M D H Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
M D H M D H.
Operation Sindoor పహల్గాం దాడికి ప్రతీకారం. కోట్లాది మంది భారతీయులకు ఇప్పుడు శాంతి దొరికింది. ఒక్క ఆపరేషన్తోనే తొమ్మిది ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసింది ఇండియన్ ఆర్మీ, త్రివిధ దళాలు కూడా. ఈ ఒక్క ఆపరేషన్తోనే ఎంతోమంది ఉగ్రవాదులకు చెక్ పెట్టింది. మరి అలాంటి ఆపరేషన్ను దాదాపు ఇరవై ఐదు నిమిషాల్లోనే త్రివిధ దళాలు క్లోజ్ చేశాయి. తరువాత పరిణామాలు చాలా వేగంగా మారాయి. ఇంతకీ ఏ టైంకి ఏం జరిగింది? ఆపరేషన్ సింధూర్లో ఏ టైంకి ఏం జరిగిందో క్లియర్ కట్గా ఒకసారి చూద్దాం. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు ఆపరేషన్ సింధూర్ ముహూర్తం ఫిక్స్ చేసింది ఇండియన్ ఆర్మీ. అనుకున్న సమయానికే ఏకకాలంలో తొమ్మిది ప్రాంతాలను టార్గెట్ చేసింది. మానవ రహిత సైన్య డ్రోన్స్తో దాడులు చేసింది. అర్ధరాత్రి రెండు గంటలు ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన వివరాలను రాష్ట్రపతి, ప్రధాని, రక్షణ శాఖ మంత్రికి సమాచారం ఇచ్చింది ఇండియన్ ఆర్మీ. రెండు గంటల నలభై ఆరు నిమిషాలు ఎక్స్ ఖాతాలో భారత్ మాతాకి జై అంటూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పోస్ట్ చేశారు. తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలు భారత్ యాక్షన్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. సంయమనం పాటించాలని ఇరు దేశాలకు సూచించారు. మూడు గంటల పదిహేను నిమిషాలు వాస్తవ పరిస్థితిని అమెరికా సెక్రటరీకి మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వివరించారు. మూడు గంటల ముప్పై నిమిషాలు భారత్ దాడుల్ని Pak lieutenant governor general Sharif Chaudhry ధృవీకరించారు. తెల్లవారుజామున నాలుగు గంటలు ఆపరేషన్ సింధూర్లో ముప్పై మంది ఉగ్రవాదులు హతమైనట్టు మీడియాలో కథనాలు వచ్చాయి. పఠాన్కోట్లో పాఠశాలలకు మూడు రోజుల పాటు సెలవులపై ప్రకటన కూడా వచ్చింది. ఇదే సమయంలో ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలు భారత్ దాడికి ప్రతీకార చర్యగా మూడు యుద్ధ విమానాలను కూల్చేసినట్టు పాక్ ప్రకటన చేసింది. పాకిస్తాన్ ప్రకటనపై భారత్ స్పందించింది. అదంతా ఫేక్ ప్రచారం అని క్లారిటీ ఇచ్చింది. ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఆపరేషన్ సింధూర్ను ప్రధాని మోదీ స్వయంగా పర్యవేక్షించారు. కేంద్ర మంత్రులు, అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేశారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఆపరేషన్ సింధూర్పై రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. సాయుధ బలగాలను చూసి గర్విస్తున్న జై హింద్ అంటూ రాహుల్ ట్వీట్ చేశారు. ఉదయం పది గంటలు భారత విదేశాంగ రక్షణ శాఖ సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించాయి. గతంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడులు, ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించారు. అదే సమయంలో పాక్ నేషనల్ సెక్యూరిటీ కమిటీ కూడా భేటీ అయింది. భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై చర్చించింది. పది గంటల ఐదు నిమిషాలు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్తో సిడిఎస్ అనిల్ చౌహాన్ భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను చౌహాన్ అందించారు. పది గంటల ముప్పై నిమిషాలు యుద్ధ భయంతో పాక్లో ఏటీఎంలు ఎదుట ప్రజలు బారులు తీరారు. ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పదకొండు గంటల ఐదు నిమిషాలు ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ ఎంతలా ఉందంటే పాకిస్తాన్ స్టాక్ మార్కెట్లు దెబ్బకు కుప్పకూలిపోయాయి. పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు సరిహద్దులో భద్రతపై జమ్మూ కాశ్మీర్ సీఎం సమీక్ష చేశారు.
పౌరుల ప్రాణాలు కాపాడటం, మౌలిక సదుపాయాలు, సవాళ్లకు త్వరితగతిన ప్రతిస్పందించడంపై అధికారులతో చర్చించారు. పదకొండు గంటల పదిహేను నిమిషాలు తెలంగాణ సీఎం రేవంత్ అత్యవసర సమీక్షను ఏర్పాటు చేశారు. ఆర్మీ, పోలీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో భేటీ అయ్యారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ప్రధాని మోదీ నివాసంలో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ భేటీ అయింది. ఆపరేషన్ సింధూర్పై ప్రధానికి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ వివరించారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు మోదీపై విషం కక్కుతూ మసూద్ అజార్ లేఖ విడుదల చేశాడు. ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజార్ కుటుంబంలో పద్నాలుగు మంది హతమయ్యారు. మిస్సైల దాడిలో మసూద్ బెహావల్పూర్ డెన్ నేలమట్టమైంది. భారత్పై ప్రతీకారం తీర్చుకుంటామని మసూద్ చెప్పాడు. ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ప్రధాని భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ను రాష్ట్రపతికి ప్రధాని మోదీ వివరించారు. ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలు క్యాబినెట్ భేటీలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడికి ప్రతీకారం కోసం దేశం యావత్తు ఎదురు చూసిందన్నారు. తప్పనిసరిగా ఈ ఆపరేషన్ చేయాల్సి వచ్చిందన్నారు ప్రధాని మోదీ. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సీన్ మారింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారమే లక్ష్యంగా ఇండియన్ ఆర్మీ వేగంగా అడుగులు వేస్తుంది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను చావు దెబ్బ కొట్టే ప్రయత్నం చేసింది. పీఓకేలో ఉగ్రమూకల నివాసాలే టార్గెట్గా విరుచుకుపడింది. దాంతో పాకిస్తాన్లో అలజడి రేగుతోంది. ఒకవేళ యుద్ధం వస్తే సీన్ ఎలా ఉండబోతోంది? దేశంలోని ఏ ఏ ప్రదేశాలను పాకిస్తాన్ టార్గెట్ చేసుకునే అవకాశం ఉంది? అందులోనూ మన తెలుగు రాష్ట్రాలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఎందుకంటే ఇది చాలా కీలకమైన విషయం. భారత్ పాక్ వార్ ప్రకంపనల నేపథ్యంలో ఢిల్లీ వేదికగా కేంద్ర హోంశాఖ హై లెవెల్ మీటింగ్ జరిగింది. దాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను మూడు కేటగిరీలుగా విభజించారు. Metro, defence, ports, energy hubs వారీగా వీటిని డివిజన్ చేశారు. ఈ లెక్కన కేటగిరీ వన్లో దేశ రాజధాని ఢిల్లీ, మహారాష్ట్రలోని తారాపూర్ న్యూక్లియర్ ప్లాంట్ను ఉంచారు. ఢిల్లీలో దాదాపు అన్ని విభాగాల ప్రధాన కార్యాలయాలు ఉండడంతో అదే పాకిస్తాన్కు మెయిన్ టార్గెట్గా భావించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఢిల్లీ, ముంబై, చెన్నై, సూరత్, వడోదరతో పాటు అణు విద్యుత్ కేంద్రాలు ఉన్న పలు నగరాలు ఈ కేటగిరీ వన్లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన హైదరాబాద్, విశాఖపట్నం కేటగిరీ టూలో ఉన్నాయి. ఇది టెన్షన్ పెట్టే విషయమే. ఎందుకంటే యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ టార్గెట్లో హైదరాబాద్, విశాఖ ఉన్నాయి. హైదరాబాద్లో రక్షణ పరిశోధన రంగాలకు చెందిన D R D O, Hindustan Aeronautics Limited, Bharat Dynamics Limited, Defence Metallurgical Research Laboratory, Advanced Hypersonic Wind Tunnel, Electronics Corporation of India Limited, Air Force Academy ఇలాంటి అనేక రక్షణ రంగానికి చెందిన సంస్థలున్నాయి. ఇవి అగ్ని, పృథ్వీ, ఆకాశ్, బ్రహ్మోస్ వంటి క్షిపణుల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ క్రమంలోనే కేటగిరీ టూ హిట్ లిస్ట్లో హైదరాబాద్ ఒకటిగా చేరింది. యుద్ధం వస్తే కేటగిరీ టూ హిట్ లిస్ట్లో విశాఖపట్నం కూడా ఉంటుందని అంచనా వేస్తున్నారు. విశాఖలోనూ భారత రక్షణ రంగానికి చెందిన సంస్థలు ప్రధానంగా ఉన్నాయి. ఇక్కడ విశాఖ తూర్పు నౌకా కమాండ్కు ప్రధాన కేంద్రంగా ఉంది. ఇది ఇండియన్ నేవీలో అతి ముఖ్యమైన కమాండ్లలో ఒకటి.
దీని ద్వారా తూర్పు తీరం బంగాళాఖాతంలో సముద్ర రక్షణ కార్యకలాపాలు జరుగుతాయి. Hindustan Shipyard Limited, Naval Science and Technology Laboratory, Naval Dockyard, Management and Armament Training Institute ఇలాంటి కీలక సంస్థలు వైజాగ్లో ఉన్నాయి. వీటితో పాటు విశాఖలో డిఆర్డిఓ యుద్ధ విమానాలు, నౌకలు, హెలికాప్టర్ల కోసం పరికరాల తయారీ పరిశ్రమను స్థాపించేందుకు ప్రణాళికలు కూడా రూపొందిస్తుంది. దీనిలోనే సైబర్ టెక్నాలజీ అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తుంది. అందుకే తెలుగు రాష్ట్రాల్లోని ఈ రెండు నగరాలు టార్గెట్గా ఉంటాయని భావిస్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఆపరేషన్ సింధూర్ తర్వాత రెండు విషయాలు కీలకము. అందులో ఒకటి పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంటుంది, అలాగే మన నెక్స్ట్ స్టెప్ ఏమిటి అనేది. Wait and see.
సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
ఎండిహెచ్.